ఆ గ్రూప్ ఫోటోలు కూడా చక్కగా జరిగినట్లుంది. పాపం జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరు మిస్ అయ్యారు. ఆ వైఎస్ఆర్సీపీ పార్టీ ఎమ్మెల్సీలు అందరూ వచ్చి చంద్రబాబు నాయుడు గారితో మీతోటి ఫోటో దిగటం మా అదృష్టంగా భావిస్తున్నామని వైసీపీ ఎమ్మెల్యేస్ వచ్చి ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఎమ్మెల్సీలు వచ్చి చెప్తున్నారట.
ఎమ్మెల్సీ. అవును,
అట్లాగే బొత్స గారు ఏమన్నా పవన్ కళ్యాణ్ గారిని చూసి కాసేపు ఏదో మాట్లాడినట్టున్నారు. ఏం మొత్తానికి కాస్త
అసెంబ్లీలో కొంత ఇవాళ సందడి వాతావరణంగా నెలకొని ఉంది.
ఆశ.
ఎందుకంటే ఈ గ్రూప్ ఫోటో అనేది బడ్జెట్ సెషన్ తర్వాత దిగుతూ అనేది ఆనవాయితీగా వస్తుంది. ఆ బడ్జెట్ సెషన్ లో గ్రూప్ ఫొటోస్ కోసం అంటే ఎమ్మెల్యేలు రావట్లేదు కాబట్టి ఎమ్మెల్సీలు ఉన్నారు. అనంతబాబు సహా వీళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి ఫోటోలు ఈ రోజు దిగినట్టున్నారు. అట్లాగే ఈ స్పోర్ట్స్ లో కూడా కొంతమంది అనంతబాబు లాంటి వాళ్ళు వచ్చి ఇక్కడ స్పోర్ట్స్ లో కూడా పార్టిసిపేషన్ ఈ రోజు చేయటం అనేది కూడా కనిపించింది అక్కడ. అంటే దీనికి పార్టీలతో సంబంధం లేదు, స్పీకర్ ఏర్పాటు చేసిన కార్యక్రమం అనేది పార్టీలకి గిట్టీలకి సంబంధం లేకుండా అందరూ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు అందరూ ఒక ఒక టీమ్ స్పిరిట్ తో ఈ స్పోర్ట్స్ లో పార్టిసిపేట్ చేస్తాం అనేది కొంత మంచి సంప్రదాయంగా చెప్పుకోవాల్సి ఉంది.
ఓకే, అదే అదేలే. ఓకే, మొత్తానికి అది అనంతబాబు బాబు గారు వెనకమాల ఎక్కడ నుంచున్నాడని ఇతను ఎట్ నుంచో పెడతారని అంటున్నారు. అది అసెంబ్లీ అసెంబ్లీలో అతను సభ్యుడిగా ఉన్నాడు, అది అది వాళ్ళు కేటాయించారు, వాళ్ళ బాధ్యత అది, వాళ్ళు అక్కడ ఉండేటువంటి ఇది.
అసెంబ్లీ వాళ్ళకి వాళ్ళు కేటాయించారు సీట్లు, నెంబర్స్ సహా ఇచ్చారు. పలానా వాళ్ళు పలానా సీట్ అని చెప్పి పలానా.
వాళ్ళ చట్ట పరిధిలో లేకపోతే ఆ ఎమ్మెల్సీ కానీ ఎమ్మెల్యే కానీ లేకపోతే వాళ్ళు పోయి నుంచోడానికి ఉండదు. వాళ్ళు ఉన్నప్పుడు స్పీకర్ గారు అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ ఆ ప్రాధాన్యత.
అవకాశం.
జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నా కూడా ఆయనకి ఆ ప్రాధాన్యత. కాకపోతే ఆయన ఉన్నాడు కదా, పది మందిలో ఉన్న దగ్గర అందరూ ఉన్న దగ్గర ఆయన ఉండటానికి ఇష్టపడ్డా, ఆయన పాటికి ఆయన వెళ్ళిపోతుంటాడు.
యా. ఆయన విడిగా ఆడుదాం ఆంధ్రాలో మాత్రం ఆడతారండి ఆయన.
ఆడుదాం ఆంధ్రాలో ఆడతారంటారా?
ఆ.
సరే, ఏదో ఒకటి ఆడుతున్నారు కదా.
బయట ఒకటి ఉందని, స్పాట్ ఒకటి ఉందని.
సరే, ఒకసారి బైట్స్ ప్లే చేయండి.
ఇక రేపు గౌరవనీయ ముఖ్యమంత్రి గారు టీ సమయంలో మన శాసనసభ్యులు అందరూ, పవన్ కళ్యాణ్ గారు కూడా రేపు కంపల్సరీగా ఆ ఫోటో షూట్ కి మీరు ఉండాలి సార్. మీరు ముఖ్యమంత్రి గారు ఇద్దరు ఉంటేనే ఆ ఫోటోకి నిండుదనం ఉంటుంది. కాబట్టి మీరు వాళ్ళు చాలా ఫ్రెష్ గా ఉన్నారు, ఆరోగ్యం అంతా నవ్వైనట్టుంది, చాలా ఫ్రెష్ గా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉన్నారు. కాబట్టి ఇదే ఉత్సాహంతో రేపు మీరు కంపల్సరీగా ఫోటో షూట్ కు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఇప్పుడు ఏం జరగబోతుందో తెలుసా? అల్లుడు బౌలింగ్, మామ బ్యాటింగ్.
ఏదో మీ ఏయ్ ఏయ్
గణబాబు గారు స్ట్రైకింగ్కి వచ్చారు. వాలీబాల్ ప్లేయరు, కానీ క్రికెట్ కూడా ఎరగదీస్తున్నాడు.
బెయ్యన్న బెయ్ ఏ సభ్యులు అందరి తరపున పట్టు ఇక్కడ ఏ ఒకే ఒక వ్యక్తి కష్టపడుతున్నాడు, ఆ వ్యక్తి మా మనోహర్ అన్న అని చెప్పి తెలియజేసుకుంటున్నాను. వాసు గారు పట్టారు పట్టారు వదిలేశారు, ఎందుకంటే వాళ్ళ బాబాయిని ఓడిస్తే ఇష్టం లేదు కాబట్టి.
వాసురావు గారు కావాలనే వదిలేశారు. Run out. Atchannaidu గారు రన్ అవుట్.
ఓ షిట్!
ఏ క్యా హువా రే? అన్నయ్యా అన్నయ్యా మా అన్న అచ్చన్న మా అచ్చన్న.
దయచేసి బౌలింగ్ తొందరగా వేయాలి.
Excellent keeping and is gone. He's gone. ఇక్కడి నుంచి అవుట్ కనిపిస్తుంది, అక్కడ కనిపించలేదు మీకు. దయచేసి అవుట్ ఇచ్చేసేయండి, మరో ప్లేయర్ మార్చండి. మేము కూడా tired.
Out out
Out out out. ఆ థర్డ్ ఎంపైర్ అవుట్ ఇచ్చా.
అవుట్ అవుట్ అమ్మా, అవుట్ ఇచ్చేసామన్నా.
ఆయన మంత్రి, ఆయన మంత్రి ఏది కాదు కదా.
అన్నా తొందరగా, మీరు లేదంటే మిమ్మల్ని డిస్క్వాలిఫై చేయడం జరుగుతుంది. ఎంపైర్లు మీరు.
ఇది ఇది డే అండ్ నైట్ మ్యాచ్ కాదండి.
దయచేసి బ్యాట్స్మెన్ విజ్ఞప్తి, మీరు కేవలం రైట్ సైడ్ కొడుతున్నారు, లెఫ్ట్ సైడ్ కొట్టలేదంట. వాళ్ళందరూ నిద్రపోయే పరిస్థితిలో ఉన్నారు. దయచేసి అటు కూడా కొట్టండి అని విజ్ఞప్తి చేస్తున్నాం.
మీరు బౌలింగ్ చేయాలి, బాల్ విసిరేస్తున్నారు బాంబులు వేసినట్టు బౌలింగ్ చేయండి.
ప్రెస్ వాళ్ళందరూ రాసుకోవాలి. అక్షరాలు చెప్తున్నారు, టీముల సెలక్షన్లో చాలా అవకతవకలు జరిగాయని చెప్పి ఇప్పుడు చెప్తున్నారు. ఫ్లాష్ న్యూస్ అయ్యారు.
దాని కామెంటరీ ఎవరు కానీ
కొలికపూడి శ్రీనివాస్ గారి గొంతు ఒకటి అర్థమైంది, ఇంకోటి ఎవరిదో వాయిస్ అర్థం కాల. ఎవరు కానీ రెండో వాయిస్ ఎవరిది? రైట్, మొత్తానికైతే ఫన్ బాగుంది, సరదా కాసేపు.
ఎగ్జిట్.